నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో అమ్మాయిలు కార్లలో వెళుతూ ఉంటే కానీ వారిపైన కొంతమంది యువకులైతే అసభ్యకరంగా ప్రవర్తిస్తూ దాడైతే చేస్తూ ఉన్నారు. వాళ్ళు కార్లలో వెళుతూ ఉన్నప్పుడు హారన్లు కొట్టడం, అలాగే వాళ్ళ యొక్క కారుకు వీళ్ళ యొక్క కారు అడ్డు పెట్టడం, అలాగే వారిని తిట్టడం, అవమానించడం వంటివి జరుగుతూ ఉన్నాయి. తాజాగా కువైట్లోని షువైక్ ఇండస్ట్రియల్ ఏరియాలో మనం చూసుకుంటే ఒక కారులో ఇద్దరు అమ్మాయిలు అయితే ప్రయాణిస్తూ ఉన్నారు. అటువైపుగా మనం చూసుకుంటే సిల్వర్ కలర్ లో ఉన్న లగ్జరీ ఎస్యూవి డ్రైవర్ తన యొక్క వాహనాన్ని ప్రమాదకరంగా ఆ యొక్క అమ్మాయిల యొక్క కారును ఓవర్టేక్ చేసేందుకు ప్రయత్నించాడు. వెంటనే అక్కడ ఇరుకిరుకు సందులు ఉంటాయి కాబట్టి స్లోగా వెళ్లాలని చెప్పి ఆమె అయితే తెలపడం జరిగింది. కానీ అతను గట్టిగా అరుస్తూ నీ ముందుకు వచ్చి నిలబడతాను, నువ్వేం చేస్తావో చేసుకో అని చెప్పేసి అతనైతే ఓవర్టేక్ చేసి ఆ యొక్క అమ్మాయిని అయితే ఇబ్బంది పెట్టడం జరిగింది. అలాగే అతను అసభ్యకరమైన సంజ్ఞను ప్రదర్శించాడని చెప్పేసి నేను బలవంతంగా మీ ముందు ఉంటానని చెప్పి గట్టిగా అరిచాడు. అలాగే అతను కిటికీలో నుంచి మా మీద ఉమ్మి వేశాడని చెప్పేసి, అలాగే తన యొక్క లైసెన్స్ కారు యొక్క వాహనం నెంబర్ ఏదైతే ఉందో దాన్ని మరొక అమ్మాయి అయితే ఆ యొక్క కారులో ఉన్న మరొక అమ్మాయి ఫోటో తీసుకోవడం జరిగింది. అలాగే తన యొక్క కారును రివర్స్ చేసి ఉద్దేశపూర్వకంగా మా యొక్క కారును ఢీకొట్టాడని చెప్పేసి ఆ తర్వాత అక్కడి నుంచి అతను వెళ్లిపోయాడు, పారిపోయాడని చెప్పేసి ఆ యొక్క అమ్మాయి షామియా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇది నిన్న షువైక్ ఇండస్ట్రియల్ ప్రాంతంలో మధ్యాహ్నం 1:30 గంటలకు ఈ యొక్క సంఘటన జరిగిందని చెప్పేసి ఆ యొక్క అమ్మాయి ఫిర్యాదులైతే పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి వాహనం యొక్క నెంబర్ ఆధారంగా నిందితుడిని పట్టుకొని అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో ఇటీవల కాలంలో ఇటువంటి యువకులు ఎక్కువైన నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.